జహీరాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కార్ ఘన విజయం సాధించారు. జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు నా ధన్యవాదాలు అని తెలిపారు. నా విజయం కోసం పనిచేసిన వారందరికీ కృతజ్ఞతలు. ఈ విజయానికి రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ నాయకత్వమే కారణమని అన్నారు. ఫలితాల్లో ఎన్డీఏ వెనకబడుతోంది, రాహుల్ గాంధీ ప్రధాని అయ్యే ఛాన్స్ ఉంది అని అన్నారు. మతతత్వానికి వ్యతిరేకంగా ప్రజలు తీర్పిచ్చారు. రాముడు బీజేపీ దేవుడు కాదు, మేము రాముణ్ణి పూజిస్తామంటూ కూడా ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు.
మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నన్ను సురేష్ షెట్కార్ను మరి అందరి సహకారంతో జహీరాబాద్ నియోజకవర్గంలో ఉన్న ఏడు నియోజకవర్గాల మరి నాయకులకు, మంత్రి దామోదర్ గారికి, మరి పెద్దలు మా చంద్రశేఖరరావు గారికి, అక్కడ సంజీవ్ రెడ్డి గారికి, మదన్ మోహన్ రావు గారు, లక్ష్మీకాంతరావు గారు, మరి మా సీనియర్ నాయకులు షబ్బీర్ అలీ గారికి, మరి రవీందర్ రెడ్డి గారికి, మరి బాలరాజ్ గారికి, మరి అదే కూడా సుభాష్ రెడ్డి గారు, దాంతోపాటు గిరిధర్ రెడ్డి గారు, అదే కాకుండా చాలా మంది మన ముఖ్య నాయకులు ప్రతి మండలంలో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు కార్యకర్తలకు అందరికీ నేను అభినందనలు తెలుపుతా ఉన్నాను.
ఆసిఫ్ భాయ్ జర లోగో బయటికి తీసుకో, బయటికి తీసుకో ఆసిఫ్ భాయ్ లోగో. భయ్యా తీస్తున్నావా? తీస్తున్నా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. బయట
వారు గత రెండు నెలలు మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోసం రాత్రి పగలు కృషి చేసి ఈరోజు జహీరాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరవేయబోతున్నాం. అది కూడా కనీసం ఇప్పుడు ఇంకా కంప్లీట్ కౌంటింగ్ కాలేదు. నన్ను అంటే నలభై ఐదు వేల వరకు వరకు లీడ్లో ఉన్నాం అనుకుంటాను, యాభై వరకు పోవచ్చని. మరి నాకు పూర్తి సంతోషంగా ఉంది. మళ్ళీ రెండోసారి నన్ను జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో అవకాశం కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చినందుకు. ఆనాడు తెలంగాణ పోరాటంలో మరి తెలంగాణ బిల్లు పాస్ చేస్తూ పార్లమెంట్లో ప్రముఖ పాత్ర పోషించిన వాడిని. మరి రోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ విజయం అంటే మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వంలో మరి యొక్క దశ దిశ వారి గురించి మమ్మల్ని అభ్యర్థిగా మన రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, సోనియా గాంధీ గారు ఆశీర్వాదంతో మరి నన్ను అభ్యర్థిగా అవకాశం ఇవ్వడం, మరందరి సహకారంతో జిల్లాలో ఉన్న మా ముఖ్య నాయకులందరూ కూడా మరి సహకారం ఇవ్వడం, దాంతోపాటు ప్రతి కార్యకర్త జహీరాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు నేను పాదాభివందనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే వారి కార్యకర్తల కృషి, నాయకులు కార్యకర్తల కృషి ఈరోజు మరి జహీరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ జెండా ఎగరవేయబోతున్నాం. మరి తప్పకుండా కేంద్రంలో కూడా మీరు చూసినారు, ఎగ్జిట్ పోల్ లో ఏమన్నారు, మొత్తం ఫోర్ హండ్రెడ్ క్రాస్ అవుతున్నది ఎన్డీఏ. కానీ చూస్తున్నాం పోటా పోటీగా ఈరోజు నిజమైన రిజల్ట్స్ మన కళ్ళకు కనిపిస్తా ఉన్నాయి. అవసరం పడితే రేపు కేంద్రంలో కూడా మా ఇండియా కూటమి రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో మరి రాహుల్ గాంధీ ప్రధానిగా కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా మన కళ్ళకు కనిపిస్తా ఉంది.
Congress party Congress party.
మరి నా నా విజయానికి కృషి చేసిన అన్ని వర్గాలు అన్ని వర్గాలు ప్రత్యేకంగా మైనార్టీ సోదరులు అయితే తొంభై శాతం ఓట్లు వేయడం, మా దళిత సోదరులు వారు కూడా ఎనభై తొంభై శాతం ఓట్లు వేయడం, అదే కాకుండా బీసీ వర్గాలు, మరి మా ఎస్టీ సోదరులు, అన్ని వర్గాలు ఈరోజు ఏమన్నారంటే ఒక మతతత్వంకు వ్యతిరేకంగా మేము మేము హిందువులం కాదా, మేము కూడా హిందువులం, మేము కూడా రాముడిని పూజిస్తాము, ఏదో రాముడు వాళ్ళ బీజేపీ దేవుడు అన్నట్లు అంటే సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మోదీ గారి ఆధ్వర్యం దేశానికి ద్వేషం పెంచే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మా రాహుల్ గాంధీ గారు అదే సందేశం, నాలుగు వేల కిలోమీటర్ తిరిగారు. ఎందుకు తిరిగారు అంటే ద్వేషం ఏదైతే వ్యాపిస్తుందో దానికి వ్యతిరేకంగా అందరూ ప్రజలు ప్రేమపూర్వకంగా ఉండాలి, అన్నదమ్ములుగా ఉండాలన్న ఉద్దేశంతో చేస్తా ఉన్నారు.
జర కిందికి పెట్టు, మొత్తం మీదికి పెట్టు. సైడ్లో సైడ్లో పెట్టు, సైడ్లో పెట్టు, లేకపోతే సైడ్లో పెట్టు.
మరి ఏ ఉద్దేశం జయరాజ్ ప్రజలు ఆ మా రాహుల్ గాంధీ గారి సందేశాన్ని మరి ఈరోజు
కింద లోగోలు కనిపిస్తలేవు, కింద లోగోలు కనిపిస్తలేవు.
ఈ ఎన్నికల ద్వారా వాళ్ళు చెప్పడం జరిగింది తీర్పు ద్వారా.
పక్కకు పెట్టు అంటున్నావు, ఒక సిస్టమేటిక్గా పెట్టు లోగా.
అంటే మేము మా భారతదేశము ఇది సెక్యులర్ దేశము, మేము అన్నదమ్ములు, అన్ని మతాలు అన్నదమ్ములుగా మేము గంగా జమున తహీద్ దాకా మేము జీవించి ఉంటాం. మోదీ గారికి జవాబు ఇచ్చిన మా నా జహీరాబాద్ పార్లమెంట్ అందరికీ ధన్యవాదాలు.
సైడ్ తీసుకో, సైడ్ పెట్టు, సైడ్ పెట్టు.
నా విజయానికి కృషి చేసిన అందరికీ ప్రత్యేకంగా అందరికీ మన ప్రత్యేక మా మీడియా మిత్రులు కూడా, చాలా మీడియా మిత్రులు కూడా ఎక్కడ ఉన్నా మా సంగారెడ్డి జిల్లాకే కానివ్వండి, కామారెడ్డి జిల్లాలో కానివ్వండి, media, print media, electronic media, social media అందరి మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి మీరందరూ సహకరించి నా విజయానికి ఈ కృషి చేసినందుకు ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!